నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి కోసం ఈ జనవరి నెల ఎలా ఉండబోతుంది ఏంటి అనేది ఒక పది పాయింట్లు మనం చూసుకున్నట్లయితే మాత్రం, అలాగే కొన్ని విషయాల్లో మనకి జాగ్రత్తలు కూడా ఈ జనవరి నెల అనేది చాలా అవసరం. మరీ ముఖ్యంగా రెండు విషయాల్లో మనం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా మకర రాశి వాళ్ళకి ఈ నెల. ఒకటి, మనం ఏదైనా సరే నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం. రెండవది, మనం ఎవరికైనా సరే మధ్యవర్తిగా ఉండి సంతకాలు పెట్టి ఇతరుల తాలూకా అప్పుని నేను వాళ్ళు తీర్చకపోతే నేను తీరుస్తాను అని మధ్యవర్తిగా సంతకాలు పెట్టేటప్పుడు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మీరు సంతకాలు పెట్టడం కానీ, అలాగే హామీలు ఇవ్వడం కానీ, వాళ్ళు పర్వాలేదులే, వాళ్ళు ఇవ్వకపోయినా నేను ఇస్తానులే అనేటువంటి మాటలు మాట్లాడడం కానీ, అలాగే ఎవరైతే మోసపూరితమైనటువంటి మాటలతోటి మనల్ని ప్రలోభాలు పెడుతున్నారో మీకు సిక్స్త్ సెన్స్ అనేది చాలా ఎక్కువ. అలాంటిది మీరు వెంటనే గమనిస్తారు. అలాంటి వారిని కూడా మీరు కొంచెం దూరం పెట్టగలిగినట్లయితే మాత్రం జనవరి నెల మనకి కొన్ని రెండు మూడు గండాల నుంచి మనం బయటపడగలిగే అవకాశం ఉంటుంది. లేదు ఎప్పటిలాగే అందరూ నా వారే, నాకు ఏమీ పర్వాలేదు అని మీరు కానీ అందరినీ నమ్మినట్లయితే మాత్రం మనకి జనవరి నెల కొన్ని కొంతమంది చేత మనకి మోసగింపబడేటువంటి ప్రమాదం కూడా ఉంది. కాబట్టి మీరు ఏ నిర్ణయాలు తీసుకున్నా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మకర రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రావణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కూడా మనకి మకర రాశి కిందకు వస్తారు. ఈ జనవరి నెల అంతా కూడా మనకి ఎలాగుండబోతుంది ఏంటి అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం శుభకార్యాల నిర్వహణ మీద మనం చాలా దృష్టి పెట్టవలసి పని ఏర్పడుతుంది. అలాగే దీని మీద మనం కుటుంబంలో కూడా చర్చించడం జరుగుతుంది ఈ శుభకార్య నిర్వహణల కోసం. అలాగే అనుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం సకాలంలో పూర్తి చేసుకోగలుగుతాము. అలాగే రాబడి కూడా సంతృప్తికరంగా ఉంటుంది మనకి జనవరి నెల పండగ విషయంలో కానీ, పిల్లల విషయంలో కానీ, అన్నదమ్ముల విషయంలో కానీ, అంటే మనం ఇతరులకి ఎవరైనా ఏదైతే సహాయం చేద్దాం అనుకుంటున్నామో ధన రూపాన కానీ, వస్తు రూపాన కానీ, అలాగే బట్టల ద్వారా కానీ, మనం ఎవరెవరికి ఏదైతే చేద్దాం అనుకుంటున్నామో ఆ పనులన్నీ కూడా సకాలంలో మనం ధనంతో, వ్యయంతో కూడుకున్నటువంటి పనులన్నీ కూడా చాలా చక్కగా చేసుకోగలుగుతాము. సమయానికి ధనము కూడా మన చేతికందే అవకాశం కూడా చాలా ఎక్కువగా మనకి జనవరి నెల కనిపిస్తుంది. అలాగే దూరపు బంధువులని కలుసుకోవడం కూడా మనకి ఈ జనవరి నెల జరిగే అవకాశం ఉంది. అలాగే విందులు, వినోదాల్లో కూడా పాల్గొనే అవకాశం ఉంది. అలాగే వాణిజ్య, వ్యాపార విస్తరణ యత్నాలు మమ్మరం చేసే అవకాశం ఉంది. మనం బిజినెస్‌ని ఇంప్రూవ్‌మెంట్ చేసుకోవడానికి. అలాగే బిజినెస్‌ని మనం ఇంకొంచెం ఆలోచించి ఈ వ్యాపారం మనకి కొంచెం బావుంటం లేదు. ఇంకో పార్ట్నర్‌షిప్‌గా అయినా సరే వేరే బిజినెస్ కూడా కొత్తగా స్టార్ట్ చేద్దాం. అలాగే ఉన్నటువంటి వ్యాపారాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలి? ఎక్కడి నుంచైనా కొంచెం అమౌంట్ అయినా తీసుకొచ్చి కొంచెం ఇంకా బిజినెస్‌ని డెవలప్ ఎలా చేసుకుంటే ఎలా బావుంటుంది? ఇలాంటి ఆలోచనలతో గాని, ఇలా బిజినెస్ డెవలప్‌మెంట్ విషయంలో మనం తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా సఫలీకృతమయ్యే అవకాశం ఉంది. చాలా చక్కగా మనం ఇంప్రూవ్‌మెంట్ చేసుకోవడానికి అవకాశం కూడా మనకి మకర రాశి వాళ్ళకి జనవరి నెల తెలుస్తుంది. అలాగే ఉద్యోగాలకి కూడా అనుకూలమైనటువంటి ఈ మనకి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అలాగే కొంచెం ఉద్యోగస్తులకి అనుకూలమైనటువంటి సమాచారం కూడా అందే అవకాశం ఉంటుంది. అలాగే మనం మరి ముఖ్యంగా పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా కూడా ఈ నెల చాలా అద్భుతంగా ఉంది. ఉద్యోగ అవకాశాల విషయంలో అవ్వచ్చు, మ్యారేజ్ విషయంలో అవ్వచ్చు, చదువుకునే విషయంలో అవ్వచ్చు. యువతకి ఈ జనవరి నెల అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. పాటలు, వినోదాలతో చాలా అద్భుతంగా ఈ జనవరి నెల అంతా కూడా చాలా హాయిగా జరిగిపోయే అవకాశం ఉంది. అలాగే మహిళలకు కూడా కొంత ఉద్యోగ అవకాశాలు కూడా దక్కే అవకాశం ఉంటుంది. అలాగే కొంచెం ఆరోగ్యం మీద కూడా కొంచెం దృష్టి పెట్టినట్లయితే మాత్రం మహిళలకి కొంచెం జనవరి నెల చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ఈ నెలలోని మీరు ఎక్కువగా లక్ష్మీదేవిని మీరు ఎక్కువగా పూజించుకున్నట్లయితే మాత్రం చాలా విషయాల్లో మనకి ఆర్థికంగా మనం కొంచెం ఇబ్బందులు పడుతున్నాం. అలాంటి విషయాల నుంచి మనం బయటపడగలిగే అవకాశం ఉంటుంది. మనసు కొంచెం తేలికయ్యే అవకాశం ఉంటుంది. జీవితంలో మన సక్సెస్ అనేది సాధించడానికి, కుటుంబ అభివృద్ధి కూడా పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరికి ముందుగా మరీ చెప్పాను, తర్వాత కూడా మరీ మరీ చెప్తున్నాను. మీరు ఏదైనా ఆలోచించేటప్పుడు, నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మనకంతా బాగుంటుంది. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరికి కూడా చెప్తుంటాను, జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. మీ Dilip, please subscribe my channel.